2026 కుజుడు గోచారం. ఈ నాలుగు రాశులకు అద్భుత అదృష్టం. కుజుడు స్థానమార్పు ఒక్క క్షణంలో మన అదృష్టాన్ని పైకెక్కించే శక్తి ఉన్న గ్రహం. 2026లో కుజుడి గోచారం ప్రారంభం కాగానే కొన్ని రాసుల జీవితాల్లో అద్భుతమైన మార్పులు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీకు గణపతి దేవుడు ఇష్టమైతే ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number 7337226830. 1. మేషరాశి. కుజుడు మీ రాశి అధిపతి కాబట్టి కుజుడు శుభస్థానంలోకి వస్తే భారీ అదృష్టం. కొత్త ఉద్యోగం, వ్యాపారంలో వేగం, ధనం, ధైర్యం పెరుగుతుంది. 2. సింహరాశి. శక్తి, ప్రతిష్ఠ, నాయకత్వం పెరుగుతుంది. అధికార సంబంధమైన పనులు సులువవుతాయి. పేరు, ప్రఖ్యాతి పెరుగుతుంది. 3. ధనుస్సు రాశి. ప్రయాణాలు, విదేశీ అవకాశాలు, ఆర్థిక గెయిన్స్, కొత్త ఆదాయం. విద్యార్థులకు ప్రత్యేక శుభఫలాలు. 4. మకర రాశి. స్థిరాస్తి లాభాలు, ఉద్యోగంలో పదోన్నతి, కుటుంబంలో శుభకార్యాలు. మీ రాశికి వచ్చే 2026 పూర్తి ఫలితాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. కుజుడు మీకు శక్తి, విజయం, సమృద్ధి అందించాలని కోరుకుంటూ జై శ్రీ హనుమాన్.